హాయ్ అండి అందరికీ. ఈరోజు మీకోసం ఇంకొక టిప్ అనేది చెప్పబోతున్నాను. అదేంటంటే నెక్కి అండ్ నెక్కి కింద నడుము దగ్గర నడుము దగ్గర నెక్ దగ్గర పైపింగ్ చేయకుండా అండ్ ఎలాంటి D back side part blouse యొక్క బ్యాక్ సైడ్ పార్ట్కి పైపింగ్ చేయకుండా అండ్ ఎటువంటి డిజైన్ లేకుండా నార్మల్గా స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే కనుక ఆ బ్లౌజ్ని ఈజీగా హెమ్మింగ్ లేకుండా ఈజీగా సింపుల్గా నెక్ను అండ్ నడుము రెండు ఈజీగా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఈ వీడియో ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తున్నానండి. చూడండి, ఫస్ట్ ఇక్కడ నడు నెక్ ఉంది కదండి. ఈ నెక్ అనేది మీరు హాఫ్ ఇంచ్ అయితే హాఫ్ ఇంచు, లేదా పావు ఇంచ్ అయితే పా పావు లేదా అర. ఈ మన అంటే కొంతమందికి పావు అనేది ఉంటుంది, కొంతమందికి అర తీసుకుంటారన్నమాట స్టిచ్చింగ్కి. సో నేను అర ఇంచు తీసుకుంటున్నాను. అలా మనం ఎంతైతే తీసుకుంటున్నామో ఆ స్టిచ్ అదే అదే మెజర్మెంట్లో నెక్ అనేది ఇప్పుడు నేను స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఈ నెక్ అనేది స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు లైనింగ్ బ్లౌజు మెయిన్ క్లాత్ ఉంటుంది కదండి, ఆ మెయిన్ క్లాత్ని మనం మన సైడ్ పెట్టుకోవాలండి. రాంగ్ సైడ్ ఏమో మనం ఆపోజిట్లో పెట్టుకోవాలి, కింద పెట్టుకోవాలి. ఇప్పుడు చూసారా, ఇది రైట్ సైడ్ అన్నమాట. ఈ రైట్ సైడ్ మనం లైనింగ్ కటింగ్ బ్లౌజ్ కటింగ్ చేసిన లైనింగ్ క్లాత్ని రైట్ సైడ్ పెట్టుకోవాలన్నమాట. రైట్ సైడ్ పెట్టుకొని పైన నెక్కును కింద నడుము రెండు ఈ రెండు కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎలా చేయాలనేది మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. ఇక్కడ పైన మీకు నేను షార్ట్ వీడియోలో ఆల్రెడీ చెప్ప చెప్పాను, ఇది మళ్ళీ ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. పైన అక్కడ మీరు నెక్ దగ్గర చూసినట్లయితే పైన నేను కటింగ్ అనేది చేయలేదు. ఎందుకు కటింగ్ చేయలేదంటే అది కటింగ్ చేయకుండా మనం నెక్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవడం వల్ల మనకి నెక్ విడ్త్ అనేది ఎడల్పు అవ్వకుండా ఉంటుంది. వెడల్పు అవ్వకుండా ఉండటం వల్ల ఏంటంటే మనకి భుజం అనేది జారకుండా ఉంటుంది. అది ఎప్పుడైతే మనకి కొంచెం మంది కరెక్ట్గా స్టిచ్చింగ్ చేసే వాళ్ళైతే పర్వాలేదు, కొంతమందికి రానప్పుడు ఈ రకంగా మనం పైన నెక్ దగ్గర అది క్లాత్ అనేది కటింగ్ చేయకుండా మనం ఈ రకంగా కటింగ్ చేసుకున్న స్టిచ్చింగ్ చేసుకుంటే కనుక నెక్ భుజాలు అనేవి జారకుండా ఉంటుందండి. ఎవరైనా చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక షార్ట్ వీడియోలో క్లియర్గా పెట్టాను చూడండి. అండ్ ఇలాగ స్టిచ్చింగ్ నెక్ అనేది నెక్కును కింద నడుమును రెండు స్టిచ్చింగ్ చేస్తాను నేను. ఇలా రెండు స్టిచ్చింగ్ చేసిన తర్వాత దాన్ని మనం రివర్స్ చేసుకోవాలి. ఇలాగ నేను చూపించిన విధంగా రివర్స్ చేసుకుంటే మీకు ఈజీగా అయిపోతుంది. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత ఇలా టర్న్ చేసుకున్న తర్వాత ఒకసారి ఐరన్ చేసుకోవాలండి. ఒకసారి ఐరన్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఏమైనా ముడతలు లాంటివి ఏమైనా ఉంటే కనుక మనకు ఆ ముడతలు అనేవి పోతుంది. ముడతలు అనేవి పోతే మనకి చాలా నీట్ స్టిచ్చింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ ఈ లైన్ ఉంది చూసారా, ఈ లైన్ మీద మనం స్టిచ్చింగ్ అనేది వేయకూడదండి. ఒక పావించు డిస్టెన్స్తో మనం పైన జాకెట్ పైన స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ హెమ్మింగ్ అనేది మనం చేయట్లేదు కదా, సో అందుకని ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ అదే లైనింగ్ ఉంది కదండి, లైనింగ్ మీద ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే కనుక మనకి ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది. వేసుకున్నా పర్వాలేదు, వేసినా పర్వాలేదు. ఒకవేళ వేయకపోతే కనుక ఏమవదు. అండ్ ఇలాగ ఇప్పుడు నేనైతే ఒక స్టిచ్ అనేది వేసుకుంటున్నా. కింద నేను బై మిస్టేక్ నేను నడుము దగ్గర స్టిచ్చింగ్ అనేది వేసేసాను. కింద నడుము స్టిచ్చింగ్ వేయకముందే ఈ నెక్ ఈ నెక్ లైనింగ్ అనేది ముందుకు స్టిచ్చింగ్ చేసుకొని ఆ తర్వాత నడుము దగ్గర స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. నేను బై మిస్టేక్ మర్చిపోయి కుట్టడం వల్ల కొంచెం కష్టమైందనమాట. సో మీరైతే ఇలా చేయకండి. ముందు నెక్ నెక్ అనేది స్టిచ్చింగ్ చేసేసుకొని తర్వాత దాన్ని తిప్పి లైనింగ్ మీద స్టిచ్చింగ్ అనేది చేసుకొని తర్వాత టర్నింగ్ చేసి స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. సో ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద టర్న్ వెనక్కి తిప్పుకున్నాం కదా, వెనక్కి తిప్పుకున్న దానికి మెయిన్ క్లాత్ మీద ఎడ్జ్లో మాత్రం వేయకండి. ఎడ్జ్లో కాకుండా ఒక పావించు దూరంలో స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. మీకు చెప్పాను కదా ముడతలు రాకుండా ఫస్ట్ మెయిన్ ముడతలు అనేవి లేకుండా ఐరన్ అనేది ఐరన్ అనేది చేసుకోవాలండి. ఐరన్ అనేది ఐరన్ అనేది చేసుకుంటే కనుక మనకి గంజి పెట్టిన గంజి పెట్టిన క్లాత్ ఎలాగైతే ఉంటుందో స్టిఫ్గా అలాగుంటుంది. సో ఆ స్టిఫ్గా ఉన్న క్లాత్ మీద మనం స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ చేసుకోవడం వల్ల ఇంకా చాలా నీట్గా ఉంటుంది అన్నమాట. ఇలాగ నెక్కకి వేసుకున్నాను, అలాగే పావించు దూరంలో కింద నడుము దగ్గర కూడా వేసుకున్నాను. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే కనుక నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.